హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ సోరకాయతో పెరుగు పచ్చడి చేసుకుందాం. సోరకాయ పెరుగు పచ్చడి అందరికీ తెలీదు. మేము సోరకాయతోని కూడా చేసుకుంటాము. ఒకసారి మీకు కూడా చేసి చూపిస్తే మీరు కూడా చేసుకుంటారని చేసి చూపిస్తున్నాను అన్నమాట. వర్షాలు పడుతున్నాయి కానీ వేడైతే పోలేదు, అందుకని నేను ఈ సొరకాయతోని పెరుగు పచ్చడి చేస్తున్నా. చాలా బాగుంటుంది ఇదైతే. మా ఇంట్లోనైతే అందరికీ ఇష్టము. మళ్ళా ఈ కుక్కర్ పెట్టుకోవాలి మనం. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. కుక్కర్ అయితే తొందరగా అవుతుందని నేను కుక్కర్ పెట్టుకుంటున్నా. మీకు కుక్కర్ ఇష్టం లేదంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఒక పావు నూనె అయితే పోసిన. ఆయిల్ పోసుకున్నాక పోపు అయితే వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర. దీనికి 2 సార్లు పోపు వేసుకునేది ఉంటుంది. ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ సలచారు మజ్జిగలో కూడా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి గోలుతున్నాయి కదా, పసుపు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత చూసి వేసుకోవచ్చు. ఒక్కసారి వేస్తే మనకేమవుతుందంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది. పసుపు గోలిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలను కూడా వేసుకోవాలి. మనం గిన్నెలో గోలించుకుంటే ఛాన్స్ సేపు అవుతుంది, అందుకే కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఈజీ మెథడ్ కూడా ఇది, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. అల్లదల్లనే ఉడుకుతుంది కాబట్టి మంచిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే రాతండి కుక్కర్ కాకుండా స్టీల్ అయితే తెచ్చుకుంటా అనుకుంటాను, తెచ్చుకోవాలి. ఇదైతే మంచిగా గోలాలి.
చూసే ముందు ఒక లైక్ చేసి చూడండి, అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు హైప్ బటన్ కొత్తగా వస్తుంది కదా, హైప్ కూడా చేయండి. ఇది కొంచెం గోలిన తర్వాత మనం మూత అయితే వేసుకుందాము. ఒక 2 విజిల్లు అయితే రావాలి. మీరు లైక్ చేసి చూస్తే నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. లైక్ చేసి చూడండి, షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోదు, ఆల్ కూడా నొక్కాలి. ఆల్ అని నొక్కితే మేము పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట మీకు. నేను ఏం వంట చేసినా ఏం వ్లాగ్ చేసినా అనేది మీకు తెలుస్తుంది అన్నమాట. నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ అనే బటన్ని నొక్కితే, ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు అన్నీ నేను ఏది పెట్టినా కానీ మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇది బాగా ఏం గోలాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను మూత అయితే పెడతా. ఒక 2 విజిల్లు ఇచ్చేదాకానైతే ఉంచుతా. ఇంకా ఇదైతే దింపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లగా కానివ్వాలి. ఇంకా మనకు ఇవి చల్లారిపోయినాయి. ఇంకా ఈ స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే మీ ఇష్టము, నేను ఇంత అని ఏం చెప్పను.
కొంచెం పోసుకునే వాళ్ళు కొంచెం పోసుకుంటారు, లేదంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, అంతే. ఇగో మనం ఇప్పుడైతే ఈ సొంటి కొమ్మునైతే దంచుకోవాలి. ఈ ఇంచు మందం సొంటి కొమ్మునైతే దంచుకోవాలి. సొంటి ఇట్లుంటుందని మీకు తెలుసా? తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, తెలిసిన వాళ్ళైతే తెలుసు అనుకోండి. సొంటి పొడి కూడా దొరుకుతుంది. సొంటి పొడి వద్దు, సొంటినే దంచుకోండి. సొంటి పొడి అంత నాకు అంత పవర్ అనిపించదు. సొంటి పొడి ఇంతకుముందు తెచ్చిన సొంటి పొడి కానీ అంత పవర్ అనిపించదు నాకు. ఈ సొంటే మంచిగా అనిపిస్తుంది. వర్షాలు పడితే ఈ సొంటి మెత్తబడ్డది కానీ మన శరీరాలు అయితే వేడి తగ్గుతలేదు. సొంటి కొంచెం మెత్తబడింది. ఇదిగోండి సొంటిని అయితే ఇట్లా దంచుకోవాలి. దంచుకొని ఇగో పైదైతే ఈ పీచు ఉంటుంది, అల్లం బాపద్దే కాబట్టి మనకు అల్లమే కాబట్టి ఎండిన అల్లం అన్నట్టు. సొంటి అంటే ఏదో కాదు, ఎండిన అల్లము. ఇగో ఇట్లా పీస్ అయితే ఉంటుంది, ఈ అల్లంది పీస్ అయితే ఉంటుంది. ఈ పీస్ అయితే తీసేసుకోవాలి. కొంచెం పీచు మనం అందులో వేసుకుంటే బాగుండదు, ఇది తీసేసుకోవాలి. ఇప్పుడు నూనె పోసుకున్నాం కదా, మినప్పప్పు పోపు అయితే మంచిగా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పోపు ఎక్కువ వేసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మినపప్పు, జీలకర్ర, ఆవాలు మూడు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 రిక్కల కరివేపాకు అయితే వేసుకున్నా. పోపు కొంచెం ఎక్కువ మంచిగా వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, మంచిగా కనబడుతుంది, మంచిగా ఉంటుంది. పోపు వేగింది, పసుపు అయితే వేసుకోవాలి. అందులో వేసుకున్నాం కదా అని ఇందులో వేసుకోకుండా వదిలేయద్దు, వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ సొంటి పొడి కూడా వేసుకోవాలి. సొంటి పొడి ఏం గోలాకూడదు, కొంచెం వేసుకోగానే పోసుకోవాలి అంతే. చాలా చలువ, మంచిది కూడా మనకు. ఇట్లా ఒకసారి చేసుకొని చూడండి, మీకే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ సొరకాయను కూడా వేసుకోవాలి. మనం కుక్కర్లో గోలించుకొని ఉడకబెట్టుకున్నాం కదా, కుక్కర్లో వేస్తేనే తొందరగా ఉడుకుతుంది, లేదంటే అస్సలు ఉడకదు, ఇది లేట్ అవుతుంది. అందుకే కుక్కర్లో వేసుకుంటా. ఇదిగోండి మన సొరకాయ పెరుగు పచ్చడి. సొరకాయ పెరుగు పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఈ ముక్కలు మెత్తగా అయితేనే అది మంచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఈ పచ్చి ఉల్లిగడ్డ వేసుకోవాలి. పచ్చి ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజుదే కోసుకోవాలి. పచ్చి ఆనియను, ఈ పచ్చి కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మన సొరకాయ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి. ఇదిగోండి ఎంత బాగుందో సొరకాయ పెరుగు పచ్చడి, చాలా బాగుంటుంది. ఇంకా అన్నం కూడా రెడీ అయింది మాకు, ఇంకా తినేయడమే. కలర్ఫుల్గా ఎండాకాలం ఇంకెక్కువ చేసుకుంటాము. ఈ వేడి పోలే కాబట్టి ఇప్పుడు చేస్తున్నా నేను. ఎండాకాలం అయితే ఎక్కువ చేసుకుంటాం మేము. అప్పుడు కొంచెం సొరకాయలు ముదిరినట్టుంటాయి, ఇప్పుడు లేతగా వస్తున్నాయి. ఇప్పుడు మంచిగా ఉంటున్నాయి ఇంకా, కానీ అప్పుడు ముదిరినట్టుంటాయి సొరకాయలు. ఇంకా ఎండాకాలం అయితే బాగా చేసుకుంటాం, చల్లచారని, పెరుగు పచ్చడి అన్నీ చేసుకుంటాం మేము చల్లతోటి. అవి కూడా ఒకసారి చూపిస్తా. సరేనండి, ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటే అయిపోయినట్టే. ఈ మన సొరకాయ పెరుగు పచ్చడి చాలా బాగా వచ్చింది, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. సరే మరి ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel మర్చిపోకండి.